ఆరో ప్రెస్ మీట్లో చెప్పాను నేను, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిస్తే వైజాగ్లో కానీ ప్రమాణ స్వీకారం చేయాల్సి వస్తే నేను తిరుపతి నుంచి వైజాగ్ వరకు నా డబ్బులతో పోస్టర్లు వేస్తా అని చెప్పిన. నాకు డబ్బులు మిగలబెట్టారు అనుకుంటా, కామెంట్లు పెట్టారు వైసీపీ పేటీఎం గారు విపరీతంగా నా మీద ట్రోల్ చేశారు. ఒరే కిరణ్ రాయల్, అరే కిరణ్ రాయల్, ఒరే ఏదో ఏదో పోస్టర్లు రెడీ చేసుకో, డబ్బులు ఉన్నాయా లేవా, కావాలా డబ్బులు పంపించేదని ఫోన్పే నెంబర్ చెప్పు, గూగుల్ పే నెంబర్ చెప్పు. ఇప్పుడు చెప్తాను, డబ్బులు పెట్టుకొని మీకే అవసరం ఉంటుంది, జర్నీ చేయాలి మీరు అందరూ కొంచెం ఒకటిలో చెప్తాను. పవన్ కళ్యాణ్ గారు నిన్న చెప్పారు ఎవరినేం మాట్లాడదని, మేము కూడా ఏం మాట్లాడడం లేదు. కొంచెం మాకున్న బాధని ఆనందాన్ని వ్యక్తం చేసుకోవడం తప్పు కాదు. ఇన్ని సంవత్సరాలు మేము పడిన బాధ, మేము పడిన కష్టాలు, జనం ఎవరైనా ప్రేమతో ఓట్లేసి చూసాం, కసితో ఓట్లేసి చూసాం, భయంతో ఓట్లేసి ఈసారే జనంకు భయం వచ్చింది, వీళ్ళు మళ్ళీ వస్తే ఏం చేస్తారు అనేసి. అసెంబ్లీ గేటు కూడా తాకని చెప్పినారు ఈరోజు వాళ్ళ అసెంబ్లీకి రావడం మానేస్తారు. ఇంకా ఈ జిల్లాలో ఇంకా మా నాయకుడి గురించి మాట్లాడే ఒక ఆమె ఉంది, మా అవ్వ, ఆమె గురించి మాట్లాడవద్దు, బాగోదు కదా. ఆమె కూడా భారీ మెజార్టీతో గెలిచింది, ఓడిపోయింది అనుకుంటా, గెలిచి ఓడింది అనుకుంటా. 47,000 46,000. ఆమె మొన్నటి రోజు తిరుమలకి వచ్చింది. అప్పుడే అనుకున్నాం ఆమె జగన్ గెలుస్తా అంటే అర్థమైంది మా అందరికీ, బాగా భారీగా గెలుస్తాడు అనేసి. ఐపీఎల్ గెలుస్తామనింది, జాతకాలు చెప్తాను ఈ మధ్య ఆమె. ఆమె చెప్పింది, ఆమె తిరుపతిలో ఉన్న నాయకుడు ఎమ్మెల్యే ఇద్దరు కలిసి టీటీడీ నిధులు 20 కోట్లు 30 కోట్లు దాకా కాజేసేశారు స్థలాల రూపంలో నగిరిలో. ఆ పాపాలు చేసి దేవుడి డబ్బులు తినేసి దేవుడి పేరు చెప్పి నువ్వు మీ అన్న మోసాలు చేసి చివరిగా దేవుడి దగ్గరికి దేవుడు క్షమాపణ చెప్పి వచ్చింది మొన్న పోయి, స్వామి క్షమించు, నేను ఇంత బాగా తినేసాను డబ్బులు, ఈ ఒక్కసారి గెలిపిస్తే ఇంకా కూడా తినేస్తాను, ఎవరిలో ఉండిలో డబ్బేస్తాము వెంకటేశ్వర స్వామికి. ఆయన దగ్గర ఎత్తుకుని వచ్చేసింది. ఆమెకు శిక్ష ఎలా ఏంటి తెలుసా? మొన్నే 24 గంటలు 48 గంటల ముందు చెప్పింది జగనన్న సీఎం అని. మాకు అప్పుడే తెలుసు భారీగా గెలుస్తారు ఆయన. ఆయన చెప్పిందంటే కొండపైకి వచ్చి రాజకీయాలు మాట్లాడి బా ప్రశాంతం మా తిరుమల ఇంకా చూసే పని ఉండదు, అట్టకట్టీరు కొండకు రాదు, పాప వ్యాపారస్తులతో ఏమవుతారో తెలియదు అన్న కొంచెం భక్తులు జాగ్రత్త పడాలి. ఈ తమిళనాడు, కర్ణాటక, ఢిల్లీలో ఆమెకు భక్తులు ఉన్నారు, ఆమెకి ఫ్యాన్స్, ఈ కొండ దర్శనానికి వచ్చేవాళ్ళు బాగా ఆల్రెడీ లక్షల్లో పేమెంట్ ఇచ్చేస్తుంటారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళకి టికెట్లు లేవు, ఎటు ఎమ్మెల్యే కూడా కాదేమో, మంత్రి కూడా లేదు. ఇంకా ఇంకా మా ప్రభుత్వం మేము టోల్ గేట్ కూడా దాటిని మొహమాటమే లేదు, ఫోటో పెట్టేస్తాం, దొంగలు ఉన్నారు జాగ్రత్త వల్ల. మరి రానియం కదా, ఏమంటే ఫ్రీ దర్శనం పోవచ్చు, 300 రూపాయలు టికెట్ వేసుకొని ఆన్లైన్లో దొరికితే.
జనసేన పార్టీ పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you. మళ్ళీ మళ్ళీ కలుద్దాం. జై హింద్, జై జన.